హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడతల మారికుమార్, లా స్టూడెంట్. మన యూట్యూబ్ ఛానల్ యొక్క ఫాలోవర్ మనల్ని క్వశ్చన్కు ఆన్సర్ ఇవ్వమని చెప్పి వీడియో చేయమని అడిగాడు. అదేమిటంటే, అన్న, మా గ్రామంలో ఎస్సీకి వచ్చినటువంటి రిజర్వేషన్ను బీసీకి మార్చారు అని నాకు పలు అనుమానాలు ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో నేను ఏ విధంగా ఏ అధికారిని ఆ యొక్క సమాచారాన్ని నన్ను అడగాలి, ఏ విధంగా ఆ యొక్క తప్పుగా తయారు చేసినటువంటి లిస్టును, నోటిఫికేషన్ను నేను ఏ విధంగా స్వీకరించాలని చెప్పి నన్ను కామెంట్ రూపంలో అడిగాడు. ఆ యొక్క ఆయన అడిగినటువంటి డౌట్కు నేను ఒకరికే చెప్తే ఎలా తెలుస్తుంది, సమాజానికల్లా మన ఫాలోవర్స్ కల్లా ఖచ్చితంగా ఈ విషయం తెలియాలని చెప్పి వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. మన గ్రామంలో SC రిజర్వేషన్ తీసేసి బీసీకి లేదా ఓసీకి ఇచ్చారని అనుమానం వస్తే ఆ విషయంపై మనం ఏం చేయాలంటే, మనకున్నటువంటి ఏకైక చట్టం, రికార్డులు కానీ ఏదైనా సమాచారం కానీ తెలుసుకోవాలంటే ఆర్టీఐ యాక్ట్ రెండు వేల ఐదు అనే చట్టం మనకు మన భారతదేశంలో అమలవుతుంది. ఆ యొక్క చట్ట ప్రకారమే మనం తీసుకోవాలి. దీన్నే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటారు. ఈ యొక్క యాక్ట్ ప్రకారం మనం మొదటిగా ఎవరిని అడగాలంటే మన మండల పరిధిలోని ఎంపీడీఓ గారిని లేదా మన గ్రామంలో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ గారిని. ప్రాథమికంగా రిజర్వేషన్ లిస్టు వీరి దగ్గర ఉంటుంది కాబట్టి వీరిద్దరిని అడగాలి. అదేవిధంగా డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ అంటే డిపిఓ గారు, ఈయన జిల్లాకు సంబంధించిన రొటేషన్ లిస్ట్ ఉంటుంది ఈయన దగ్గర. వీరి దగ్గరతో పాటు ఈయన దగ్గర అంటే D P O, district panchayat officer D P O గారి దగ్గర ఆయన దగ్గర ఉన్నటువంటి రొటేషన్ లిస్ట్ ఉంటుంది. అదేవిధంగా చీఫ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనగా సిఈఓ, జిల్లా ప్రజా పరిషత్ అధికారి, వీరి దగ్గర చివరి రిజర్వేషన్ లిస్టు వీరి దగ్గర ఉంటుంది. ఈ యొక్క సిఈఓ జిల్లా ప్రజా పరిషత్ దగ్గరనే ఆమోదం ఇక్కడ నుంచి జరుగుతుంది. అంటే వీరికి రాకముందుకే వీరు ఏదైనా చేర్పులు మార్పులు చేసినప్పుడు ఈ యొక్క రిజర్వేషన్ ఆమోదం పొందేది ఇక్కడ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దగ్గరనే ఆమోదం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనగా ఎస్ఈఓ, ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్లో మనకు కొనసాగుతున్నటువంటి ఏ నోటిఫికేషన్ అయినా పంచాయతీ సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, మరి ఏదైనా ఎమ్మెల్యే, ఎంపీ, మరి ఏ ఎలక్షన్ అయినా మనకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గర అంటే ఎస్ఈఓ గారి దగ్గర నుంచే నోటిఫికేషన్ కాపీ వస్తుంది.
రిజర్వేషన్ ఫైనల్ కాపీ ఇక్కడ పొందుపరుస్తుంది, ఉంటుంది, ఆమోదం పొందుతుంది స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గర. అదేవిధంగా ఈ యొక్క నలుగురు అధికారులను మనము R T I act, right information act రెండు వేల ఐదు ప్రకారము మనం సెక్షన్ ఆరు సబ్ సెక్షన్ వన్ కింద సమాచారం రిజర్వేషన్ కాపీ కోరాలి. మనము సమాచారం రాసే యొక్క సెక్షన్. అదేవిధంగా మనం ఏం కోరాలంటే, మనకి ఏ సమాచారం కావాలంటే ఫస్ట్ క్వశ్చన్, మా గ్రామానికి సర్పంచ్ రిజర్వేషన్ ఎలా నిర్ణయించారు? మా గ్రామానికి సర్పంచ్ రిజర్వేషన్ ఏ విధంగా నిర్ణయించారు? First point. రెండో పాయింట్ వచ్చేసి ఎస్సీ నుండి బీసీకి మార్చినట్లయితే, అంటే ఎస్సీ నుండి బీసీకి కానీ ఓసీకి కానీ మార్చినట్టయితే ఆర్డర్ కాపీ లేదా జీవోను లేదా నోటిఫికేషన్ను ఇవ్వాలని చెప్పి మనం రెండో క్వశ్చన్ అడగాలి. అదేవిధంగా మూడో క్వశ్చన్, జనాభా లెక్కలు రెండు వేల పదకొండు ఆధారంగా రిజర్వేషన్ క్యాలిక్యులేషన్ కాపీ ఇవ్వండి. అంటే మన భారతదేశంలో రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు ఆధారంగానే మనకు కొన్ని యొక్క ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఆ రెండు వేల పదకొండు ఆధారంగా రిజర్వేషన్ క్యాలిక్యులేషన్ కాపీ ఇవ్వండి అని చెప్పి మనం మూడో పాయింట్ అడగాలి. నాలుగో పాయింట్, మా గ్రామానికి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు, రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు రిజర్వేషన్ రొటేషన్ లిస్ట్ కాపీ ఇవ్వండి. అంటే రిజర్వేషన్ రొటేషన్ లిస్ట్ కాపీ ఇవ్వండి అని మనం మూడో పాయింట్గా అడగాలి. ఐదో పాయింట్గా అడగాలి. అదేవిధంగా ఆర్టీఐ సెక్షన్ ఆరు sub section one, section two sub section F, section seven section one, section పంతొమ్మిది సబ్ సెక్షన్ వన్ ప్రకారం మనం సమాచారాన్ని ఈ అధికారులను ఖచ్చితంగా మనం ఈ నాలుగు సెక్షన్ల కింద వారిని కోవచ్చు. అదేవిధంగా వీరు ఆ యొక్క రాజకీయ నాయకులకు లోబడి లేదా డబ్బులకు లోబడి ఖచ్చితంగా ఈ యొక్క ఆధారాలతో బయటపడినప్పుడు, అంటే ఎస్సీ నుండి బీసీకి లేదా ఓసీకి మార్చినప్పుడు మనకు వారు ఇచ్చినటువంటి ఆధారాలతో మనకు గిన కన్ఫర్మ్ అయితే అలాంటప్పుడు మనం ఏ విధంగా కంప్లైంట్ చేస్తే వారిపై ఎలాంటి శిక్షలు వస్తాయో తెలుసుకుందాం. ఆ యొక్క విధంగా చేసినప్పుడు ఇది కంప్లైంటే కానీ ఇది లోకాయుక్త కంప్లైంట్, దీన్ని పోలీస్ కంప్లైంట్ కూడా మనం ఫిర్యాదు చేయవచ్చు. అలాంటప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి బిఎన్ఎస్ చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రకారం సెక్షన్ పద్దెనిమిది తప్పుడు రికార్డు తయారు చేయడం. బిఎన్ఎస్ సెక్షన్ రెండు వందల పద్దెనిమిది అర్థం ఏమిటంటే తప్పుడు రికార్డ్స్ను తయారు చేయడం.
మరియు రెండు వందల పదిహేడు సెక్షన్ చట్టాన్ని ఉల్లంఘించడం, అదేవిధంగా రెండు వందల రెండు సెక్షన్ రికార్డు మార్పులు ఫోర్జరీ చేయడం. అంటే మనకున్నటువంటి ఎస్సీకి ఉన్నటువంటి హక్కులను రిజర్వేషన్ను ఎస్సీ నుంచి బీసీకి లేదా ఓసీకి మార్చినప్పుడు దాన్ని ఫోర్జరీ కిందనే పరిగణించుకోవాలి. అలాంటి అధికారులపై, అలా చేసినటువంటి రాజకీయ వ్యక్తులపై S C S T P O act case నమోదవుతుంది. అదేవిధంగా ప్రొవిషన్ ఆఫ్ కరెన్సీ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెక్షన్ పదమూడు sub section one clause B ప్రకారం వీరు ఖచ్చితంగా శిక్ష అర్హులవుతారు. అధికారి అవినీతి లాభం కోసం రిజర్వేషన్ మార్చినట్లయితే యాంటీ కరప్షన్ బ్యూరో అంటే ఏసీబీ కూడా కేసు నమోదు చేస్తుంది. ఇది లోకాయుక్త్ కంప్లైంటే కానీ బిఎన్ఎస్ చట్ట ప్రకారం కూడా కేసు నమోదు చేయవచ్చు. కావున మన గ్రామంలో జరుగుతున్నటువంటి కొన్ని లోగుట్టుగా జరుగుతున్నటువంటి మన హక్కులను కాలరాస్తున్న కొందరు అధికారులపై మనకు డౌట్ వచ్చినప్పుడు ఆర్కే యాక్ట్ ద్వారా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ రెండు వేల ఐదు ప్రకారం ఖచ్చితంగా మనం సమాచారం తీసుకోవచ్చు. ఆ సమాచారం ప్రకారమే మనకు వాళ్ళు తప్పు చేశారు, ఫోర్జరీ చేశారని నిర్ధారణ అయితే ఖచ్చితంగా మనం ఈ యొక్క చట్టపరంగా అంటే మన వీడియోలో చెప్పిన విధంగా వారిపై కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ను ఖచ్చితంగా పోలీసు వారు కానీ ఏసీబీ వారు కానీ ఖచ్చితంగా పిఓ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనిమిది ప్రకారం కానీ కేసు నమోదవుతుంది. ఆ యొక్క ఎలక్షన్ రద్దు అవుతుంది. మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి సాదాగా మన హక్కులను మనం పొందవచ్చును. ఆ యొక్క ఏదైతే అతను సర్పంచ్గా కొనసాగి వారు తీసుకున్నటువంటి ఆరు వేల ఐదు వందలు లేదా ఏడు వేల రూపాయలు రికవరీ చేసి ఈ యొక్క ఎలక్షన్కు జరిగినటువంటి మోసపూరితమైన ఎలక్షన్ రద్దు చేసి ఖచ్చితంగా మళ్ళీ రీఓపెన్ చేస్తూ రీ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తారు. కావున ప్రతి ఒక్కరూ ఇలాంటి చట్టాలను మనకి ఈ దేశంలో ఉన్నటువంటి ఏకైక హక్కు మన మేధావులు పూర్వీకులు ఎంతో రక్తం చిందించి పోరాటం చేసి మనకిచ్చిన ఏకైక హక్కు ఏంటంటే ఓటు హక్కు. ఆ ఓటు హక్కును మనము మన బాధ్యతగా ఏ విధంగా నిర్వర్తించుకోవాలి, మన ఓటు హక్కును కాలరాస్తే వారిపై ఎలాంటి కంప్లైంట్ ఇవ్వాలి, ఆ యొక్క సమాచారాన్ని ఏ విధంగా పొందాలనేది మన వీడియోలో క్లుప్తంగా చూపించాను. కావున ప్రతి ఒక్కరూ ఇలాంటి చట్టాలు ఎన్నో తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కావున మన చ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ భర్తల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.